Hi friends, welcome back to Bhavani Styles and Vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఇంకా ఆషాఢ మాసం స్టార్ట్ అయింది, అలానే బోనాలు, వరాహిమాత జయంతి అన్నీ స్టార్ట్ అయ్యాయి కదా ఫ్రెండ్స్. ఆషాఢ మాసం సేల్ స్పెషల్ ఆఫర్లో అలానే వరాహిమాత జయంతికి రెడ్ కలర్ శారీ చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు అండి. అది పట్టు శారీ అండి, త్రీ జీ పట్టు శారీ అండి. లైట్ వెయిట్లో ఉంటుంది, సూపర్గా ఉంటుంది శారీ. ఒక్కసారి మీరు కూడా చూసేయండి. ఈ శారీ బయట మీరు తీసుకోవాలంటే జస్ట్ కనీసం ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. కానీ మన కలెక్షన్లో బోనాల స్పెషల్ ఆఫర్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇచ్చేస్తున్నామండి. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా చాలా బాగుంది. ఇలా తిప్పుతుంటేనే మీకు శారీ ఎంత లైట్ వెయిట్గా ఉందని అన్నది అర్థం. వీవింగ్ కూడా చూడండి, వీడియో కాడికి క్లియర్గా ఇంకా చాలా బాగుందండి రియల్గా అయితే. గ్రీన్ కలర్ కాంబినేషన్ పట్టు శారీ కూడా చాలా చాలా బాగుందండి. ఇవన్నీ సెల్ఫ్ అండి. ఇప్పుడు ఎక్కువ సెల్ఫ్ డిజైన్స్ ఫ్యాషన్ అయిపోయింది కదా, ఇవి సెల్ఫ్ అండి, సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి nine three nine two zero seven double nine six టూకి అయితే పిన్ చేసేయండి. మీరు బుక్ చేసిన వన్ వీక్కి పార్సెల్ రిసీవ్ అవుతుంది. రిసీవ్ అయిపోయినాక ఓపెన్ పార్సెల్ వీడియో డెఫినెట్లీగా ఇవ్వండి. ఏదైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ తీసుకుందాం. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్. అసలు ఈ కలర్ కాంబినేషన్ చూడంగానే నేనైతే ఫిదా అయిపోయానండి, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి రామా గ్రీన్ కలర్లో ప్లెయిన్ వస్తుంది. పైట కొంగు హైటే హైలైట్ అండి. ఒక్కసారి వీడియోలో క్లియర్గా నేను చెప్పే ప్రతి మాట వినండి ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఆ మేడం అడుగుతారు. మా టైంని వేస్ట్ చేయొద్దు, మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఈ కలర్ వంకాయ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వంకాయ కలర్లో వస్తుంది. పళ్ళు మాత్రం హైలైట్ పార్ట్. ఎవరికైనా మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.